అందరికీ నమస్కారం. నేను రవీందర్ రావు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, హైదరాబాద్. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మహిళా శక్తి పాలసీలో భాగంగా తీసుకున్న నిర్ణయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలలో చేరకుండా ఉన్నటువంటి 60 సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులు, అదేవిధంగా 15 సంవత్సరాల పైబడిన వయసు ఉన్నటువంటి బాలికలు, వారితో పాటు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సంఘాల్లో చేర్చాలి. వీళ్ళతో పాటు ఇప్పటి వరకు 18 సంవత్సరాల పై వయసు ఉండి సంఘాల్లో చేరకుండా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా సంఘంలో చేర్చి ఈ మూడు రకాల, అంటే 18 సంవత్సరాల వయసు పైబడి సంఘాల్లో చేరకుండా ఉన్న మహిళలు, అదేవిధంగా దివ్యాంగులు, అదేవిధంగా 60 సంవత్సరాల పైన వయసు ఉండి సంఘాల్లో చేరకుండా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంఘాల్లోకి తీసుకొచ్చి కోటి మంది సభ్యులతో సంఘాలను పరిపుష్టం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దానికి తదనుగుణమైనటువంటి ఆదేశాలను గౌరవ ముఖ్య కార్యనిర్వహణాధికారి గారు అందరికీ కూడా అందచేయడం అనేది జరిగింది. అందులో భాగంగా గతంలో బాలికా సంఘాల యొక్క ఆవశ్యకత గురించి, అదేవిధంగా వృద్ధులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల గురించి మనం చర్చించడం జరిగింది. ఒకవేళ ఆ రెండు వీడియోలు కావాలనుకున్నట్టయితే మీరు వెనక్కి వెళ్ళి SHG online YouTube ఛానల్లో కనుక చూసినట్టయితే మీకు ఆ రెండు వీడియో క్లిప్స్ మీకు దొరుకుతాయి. దీంతో లింక్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం మాట్లాడదాం, దివ్యాంగుల కోసం సంఘాలు ఏర్పాటు చేయడం అనేది చాలా సంవత్సరాల క్రితమే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ చాలా విజయవంతంగా చేసింది. అంతేకాకుండా దేశంలోనే మొదటిసారిగా దివ్యాంగుల యొక్క సంఘాలు, మరి గ్రామ సంఘాలు, ఫెడరేషన్లను కూడా మండల సమాఖ్య స్థాయిలో వికలాంగుల సమాఖ్యలను కూడా ఏర్పాటు చేసి వారికి చాలా రకాలైనటువంటి సేవలను కూడా అందించి విజయవంతంగా దివ్యాంగుల సాధికారత కోసం పనిచేసినటువంటి అనుభవం సెర్ప్కు ఉన్నది. సెర్ప్ సిబ్బందికి, కార్యకర్తలకు, సంస్థలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ ఉంది. కానీ కారణాలు ఏవైనా గత కొంతకాలంగా ఈ దివ్యాంగుల సంఘాల పట్ల చూపించాల్సినటువంటి శ్రద్ధ పరిపాలనా పరమైన, ఇతరత్ర పరమైనటువంటి వనరుల కొరత, ఇతరత్ర అంశాల వల్ల చూపించలేకపోయాం. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మూలంగా దివ్యాంగుల సంఘాలపైన గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ మరోసారి తన పూర్వ అనుభవాన్ని ఉపయోగించి దివ్యాంగుల యొక్క సాధికారత కోసం పనిచేసే ఒక వినూత్నమైన కార్యక్రమానికి మళ్ళీ మరి అంకురార్పణ చేయడం అనేది ఒక గొప్ప విషయం. ఇది స్వాగతించాల్సినటువంటి విషయం. ఇందులో మరి దివ్యాంగుల యొక్క సంఘాలను తయారు చేయాలని అనుకున్నప్పుడు ఎందుకోసం, కారణం ఏమిటి, ఏ సమస్యలు దివ్యాంగులను పట్టి పీడిస్తా ఉన్నాయో మరి పనిచేసే కార్యకర్తలకి, సంస్థలకి, సంస్థల లీడర్లకి, ఉద్యోగులకి కనుక తెలిసినట్టయితే మరింత సహానుభూతితో దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం అనేది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో తయారు చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి మీరు చూస్తున్నారు స్క్రీన్ పైన దివ్యాంగులకున్న కొన్ని సమస్యలను మనం ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటిది ప్రాప్యత లోపం. మనం దీన్ని ఇంగ్లీష్లో కనుక మాట్లాడితే యాక్సెసిబిలిటీ లోపం అని అనవచ్చు. అంటే ఏదైతే మన దివ్యాంగుల కోసం పథకాలు, ప్రభుత్వాలు పథకాలు ఏర్పాటు చేయడం జరిగిందో, ముఖ్యంగా భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టము 2016, RPWD act 2016 అనేది చట్టం అనేది వచ్చింది. మరి వచ్చినప్పటికీ కూడా ఆ చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలను మరి అంతటా కూడా సమానమైనటువంటి ప్రాతినిధ్యం ఇచ్చి దానిపైన ఫోకస్తో దాన్ని అమలు చేయడం అనేది జరగట్లేదు. దానివల్ల దివ్యాంగులు ఏదైతే సౌకర్యాలను యాక్సెస్ చేసుకోవాలో, అంటే అందుకోవాలో, ప్రాప్యతను వాళ్ళకి లభించాలో అది లభించట్లేదు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా అనేక ప్రభుత్వ భవనాలలో మనకి దివ్యాంగులు వాళ్ళ భవనం లోపలికి రావాలంటే వాళ్ళకి ర్యాంపులు కానివ్వండి, మరి కొన్ని భవనాల్లో ఇప్పటికీ కూడా మూడంతస్తులు, నాలుగు అంతస్తులు బిల్డింగ్లు ఉన్నట్టయితే దాంట్లో లిఫ్ట్ సౌకర్యం లేకపోవడం అనేది వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా అంధులు కనుక అయినట్టయితే స్పర్శ మార్గాలు అందుబాటులో లేకపోవడం, తర్వాత ఆ దివ్యాంగులకు కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి మరుగుదొడ్లు ఆ భవనాల లోపట మరి అందుబాటులో లేకపోవడం అనేది మనం చూస్తా ఉన్నాం. దీంతో దివ్యాంగులు ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించినప్పుడు లేదా పబ్లిక్ ప్రదేశాలను సందర్శించినప్పుడు ఈ సౌకర్యాల కొరత అనేది వాళ్ళని పట్టి పీడిస్తా ఉన్నది. దాంతో వాళ్ళు చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా రవాణా పరంగా కనుక చూసినట్టయితే ప్రభుత్వం రవాణా సంస్థ ఏర్పాటు చేసేటువంటి బస్సుల్లో కానీ, రైళ్ళలో కానీ, మెట్రో వ్యవస్థల్లో చాలా సందర్భాల లోపట ఈ యాక్సెసిబిలిటీ అనేటువంటి దానికి వాళ్ళు చేరువక వెళ్ళలేకపోతా ఉన్నారు. వారికి ఇచ్చే సౌకర్యాలను ఇతరులు మరి పొందుతా ఉన్నారు. దాంతో రాకపోకలు కూడా కష్టమవుతా ఉన్నాయి. ఇది కొంత పౌరులలో మరి దివ్యాంగుల పట్ల సరి అయినటువంటి సహానుభూతి లేకపోవడం వల్ల కూడా జరుగుతూ ఉన్నది.
అదేవిధంగా డిజిటల్ యాక్సెసిబిలిటీ కూడా మనం చూసినట్టయితే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రకరకాల వెబ్సైట్లు కావచ్చు, మొబైల్ యాప్లు కావచ్చు, అదేవిధంగా ఏటీఎంలు కూడా చూసినట్టయితే ఏటీఎంలు కూడా ఒక్కొక్కసారి చాలా ఎత్తైన ప్రదేశాల్లో ఏటీఎంలు ఉన్నట్టయితే వాటిని యాక్సెస్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ వెబ్సైట్ల లోపల కూడా వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను మరి పొందుపరచకపోవడం వల్ల ఆన్లైన్ సేవలను కూడా వాళ్ళు అందుకోవాలంటే కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విధంగా యాక్సెసిబిలిటీ అంటే ప్రాప్యత లోపం అనేది దివ్యాంగులకు అక్కడక్కడ సమస్యలను సృష్టిస్తూ ఉంది వారికి నిత్య జీవితం లోపల. ఇక రెండవ సమస్య, దివ్యాంగులు ఎదుర్కొంటున్నటువంటి రెండవ సమస్య విద్యాపరమైనటువంటి సవాళ్ళు లేదా లోపాలు లేదా సమస్యలు అనుకోవచ్చు. ముఖ్యంగా విద్యా అవకాశాలను కనుక చూసుకున్నట్టయితే మరి దివ్యాంగత్వం ఉన్నటువంటి పిల్లల నమోదు కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కూడా చాలా సమస్యగా ఉంది. అంతేకాకుండా ఒకవేళ వాళ్ళు గనక పాఠశాలలో నమోదైనట్టయితే డ్రాప్అవుట్ అనేది సంఖ్య కూడా పెరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వైకల్యాలు ఉన్నటువంటి పిల్లలు తరచుగా ప్రధాన స్రవంతులు అంటే మెయిన్ స్ట్రీమ్ అంటాం మనం, మెయిన్ స్ట్రీమ్ స్కూల్స్లలో ఒక రకమైనటువంటి వివక్షను ఎదుర్కొంటా ఉన్నారు. ఇది అక్కడ ఉన్నటువంటి పిల్లల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టీచర్లలో కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి ఒక వివక్షాపూరిత ధోరణి ఏదైతే ఉంటుందో ఆ ధోరణి వల్ల ఆ పిల్లలకి ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తర్వాత వాళ్ళని బెదిరించడము, తర్వాత వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ అనేది ఆ పాఠశాలలో విద్యాలయాల్లో లేకపోవడం కూడా వాళ్ళు డ్రాప్ అవుట్కు ఒక ముఖ్యమైనటువంటి కారణం అనేది జరుగుతూ ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం మనకు విద్యా వ్యవస్థలో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అధ్యాపకుల కొరత అంతటా లేదు. అంటే అన్ని ప్రదేశాల్లో లేదని కాదు, కానీ కొన్ని సందర్భాల లోపల స్పెషల్ టీచర్స్ అనేది లేకపోవడం అనేది విద్యార్థి అంటే ఎవరైతే దివ్యాంగులైనటువంటి విద్యార్థులు ఉన్నారో ఆ నిష్పత్తికి సరిపోయేటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ తక్కువగా ఉండడం కూడా మరి వాళ్ళు డ్రాప్ అవుట్ కావడానికి, మెయిన్ స్ట్రీమ్ ఎడ్యుకేషన్ విధానంతో వాళ్ళు కొనసాగడం, దాన్ని అర్థం చేసుకోవడం అనేది వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉన్నది. అదొక సమస్య మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కూడా విద్యాలయాల్లో మరి అందుబాటులో లేవు. ముఖ్యంగా తరగతి గదులు కావచ్చు, వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన తరగతి గదులు కావచ్చు, తర్వాత బ్రెయిలీ, మరి అందుల కోసం కనుక చూసుకుంటే బ్రెయిలీ లిపి అనేది బ్రెయిలీ పద్ధతిలో పాఠశాలలో చదువు చెప్పడం అనేది అంతటా అందుబాటులో లేకపోవడం, అంటే వాళ్ళకి ముఖ్యంగా కొంతమందికి మనకి కళ్ళతో చూడగలుగుతారు కానీ మాట్లాడలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మూగ వాళ్ళ కోసం సంకేత భాష లోపల వాళ్ళకి విషయాలు చెప్పేటువంటి అధ్యాపకులు కూడా అక్కడ లేకపోవడం, తర్వాత సాంకేతికత కూడా, టెక్నాలజీ కూడా చాలా ముఖ్యమైనది. ఇది అంతటా ప్రభుత్వ పాఠశాలలో అందుబాటులో లేకపోవడం కూడా చాలా మంది మరి దివ్యాంగ విద్యార్థులు మరి ఈ విద్యాపరమైనటువంటి లోపాలు ఉంటున్నాయి. అంతేకాకుండా వికలాంగుల సహ విద్యా హక్కు చట్టం ఉన్నప్పటికీ కూడా విద్యలో విద్య అవసరం లేకపోతే విద్యా అవకాశాల లోపల తగినంత ప్రాధాన్యత ఇంకా మరి అమలు లోపల లేకపోవడం అనేది కూడా మన దివ్యాంగులు ఎదుర్కొంటున్నటువంటి విద్యా సమస్యల్లో కొన్ని సమస్యలను మనం చూస్తున్నాం మన నిత్య జీవితంలో. అదేవిధంగా మూడవ సమస్య దివ్యాంగులు ఎదుర్కొంటున్నది ఉద్యోగపరమైనటువంటి వివక్ష. మరి మనం జాతీయ స్థాయిలో కనుక చూసుకున్నట్టయితే మన Persons with Disabilities యొక్క జాతీయ సగటు కంటే గణనీయంగా మరి ఉద్యోగుల యొక్క శాతం అనేది చాలా తక్కువగా ఉంది. దివ్యాంగుల యొక్క శాతం, వాళ్ళకి రకరకాలైనటువంటి స్కిల్ గ్యాప్ అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ స్కిల్ గ్యాప్ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళకి ఒక సపరేట్ స్కిల్స్ అంటే నైపుణ్యాలను ఇవ్వగలిగేటువంటి శిక్షణ కేంద్రాలు అనేది చాలినంతగా లేవు. అంటే అంధులకు, అదేవిధంగా మూగవారికి, అదేవిధంగా అంటే బధిరులకు, వినికిడి శక్తి లేని వాళ్ళకి, అంటే తర్వాత కాళ్ళు లేని వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి రకరకాలైనటువంటి నైపుణ్యాలను అందించాల్సిన అవసరం ఉంది. ఆ నైపుణ్యాలు అందించడానికి అవసరమైనటువంటి చాలినన్ని శిక్షణ కేంద్రాలు లేకపోవడం వల్ల కూడా ఈ దివ్యాంగులకు ఆ నైపుణ్యాల కొరత కూడా వాళ్ళని ఉద్యోగాలు తెచ్చుకోవడం లోపల వాళ్ళకి ఇబ్బందులకరంగా మారుతూ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు చాలా రకాలైన కార్యాలయాలకు యాక్సెస్ చేయడానికి ఏదైతే మార్గాలు ఉంటాయో అవి కానీ, లేదా వర్క్ స్టేషన్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకు అనుగుణమైనటువంటి సాఫ్ట్వేర్ రూపొందించడంలో కానీ, లేదా ఆ సాఫ్ట్వేర్కు వీళ్ళు యాక్సెస్ చేసుకోవడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. తద్వారా కూడా వాళ్ళ యొక్క నైపుణ్యాల కొరత ఉంటుంది. అదేవిధంగా ఉపాధి కొరత కూడా, ఉద్యోగాల కొరత కూడా ఉంటుంది. అదేవిధంగా జనరల్గా మెయిన్ స్ట్రీమ్ ప్రజల లోపట, మరి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళ లోపట, సంస్థల లోపట కూడా ఉండేటువంటి ఒక ఒపీనియన్ ఏంటంటే ఈ దివ్యాంగుల యొక్క సామర్థ్యము తక్కువగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా మరి దివ్యాంగులను ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో తీసుకోకపోవడానికి కూడా కారణమవుతుంది. తద్వారా మరి ఉద్యోగ వివక్షత అనే సమస్యను వాళ్ళు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఇక నాలుగవ సమస్య దివ్యాంగులు ఎదుర్కొంటున్నది కనుక మనం పరిశీలిస్తే ఆరోగ్యము మరియు పునరావాస లోపము అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ అనేది కూడా దివ్యాంగులకు చాలా పెద్ద ఛాలెంజ్గా ఉంటుంది. వాళ్ళకి రకరకాలైన సమస్యలు, ప్రత్యేకమైనటువంటి సమస్యలు వస్తాయి. వాళ్ళకి ప్రత్యేక సంరక్షణ కూడా అవసరం ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఆసుపత్రుల లోపల మరి వాళ్ళ రీహాబిలిటేషన్ కానివ్వండి, వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కానివ్వండి, వాళ్ళ కోసము ఇవ్వాల్సిన ప్రత్యేకమైన పరికరాలు కానీ కొన్ని హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. చాలా హాస్పిటల్ లోపల ఈ ప్రత్యేక పరికరాలు కానీ, రీహాబిలిటేషన్ కానీ అందుబాటులో లేకపోవడం అనేది వాళ్ళకు కొంత శాపంగా మారుతుంది. తద్వారా వారి ఆరోగ్య రక్షణ అనేది కూడా పెద్ద ఛాలెంజ్గా మరి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా వారికి కొన్ని ఏదైతే అవసరాలు ఉంటాయో వాటిని సమకూర్చుకోవడం అనేది కూడా ఒక పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే ఆదాయం కూడా వాళ్ళకి తక్కువగా ఉంటుంది, వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది ఎక్కువ మంది పిల్లలైతే. ముఖ్యంగా ప్రోస్థెటిక్స్ కానీ, లేకపోతే హియరింగ్ ఎయిడ్స్ కానీ, అంటే వినికిడి పరికరాలు కానీ, అదేవిధంగా మొబిలిటీకి సంబంధించినటువంటి పరికరాలు కానీ, ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ పరిధిలో లేవు. ఇవన్నీ ఏ ఇన్సూరెన్స్ పరిధిలో కూడా లేకపోవడము ఒక అంశం అయితే, ఛాలెంజ్ అయితే, వీటి యొక్క కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండడం అనేది కూడా వికలాంగుల పట్ల, వికలాంగులు వీటిని ప్రొక్యూర్ చేసుకోవడం అంటే కొనుక్కోవడంలో, ఖరీదు చేయడం లోపల చాలా పెద్ద ఛాలెంజ్ని వాళ్ళు ఎదుర్కొంటున్నారు, సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు వాళ్ళు. వాటి ధరలు ఎక్కువగా ఉండడం అనేది ఒక సమస్య. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి దివ్యాంగులకు చాలా సౌకర్యాలు పట్టణ ప్రాంతాల వాళ్ళతో పోల్చుకున్నట్టయితే చాలా తక్కువగా ఉంటుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు మరిన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా మరి శిక్షణ అవకాశాలు కానీ, నైపుణ్యాల పెంపు కానీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా అటువంటి స్పెషలిస్టుల కొరత కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరీ ఎక్కువగా ఉండడం అనేది కూడా గ్రామీణ ప్రాంత దివ్యాంగులకు సమస్యగా ఇది మారుతా ఉన్నది. సో వాళ్ళకు ముఖ్యంగా పౌష్టిక ఆహారము అందుకోవడం కూడా దివ్యాంగులకు చాలా చాలా సమస్యగా మారుతా ఉన్నది. ముఖ్యంగా పేద నిరుపేద కుటుంబాలలో ఉన్నటువంటి దివ్యాంగులైనట్టయితే వారిని కుటుంబాలు కేవలం ఒక భారంగా చూడటం వల్ల కూడా వారికి పౌష్టికాహారం లోపం అనేది జరుగుతుంది. తద్వారా వారికి ఉన్నటువంటి సమస్యలు మరింతగా పెరుగుతున్నాయి. ఇక ఐదవ సమస్య సామాజిక పరమైనటువంటి అపహాస్యం చేయడం కానీ, వివక్ష కానీ మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా చాలామంది సమాజంలో స్టీరియో టైప్స్ ఉంటారు. అంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళ వైకల్యాలను చాలా హీనంగా చూడడం అనేది, కాళ్ళు లేని వాళ్ళను ఒక పేరుతో పిలవడము, చెవులు వినబడకపోతే వినికిడి శక్తి లేని వాళ్ళని ఒక పేరుతో పిలవడం, మాట్లాడలేని వాళ్ళని ఒక పేరుతో పిలవడం. ఈ సమాజం చాలా స్టీరియోటైపిక్గా, అంటే ఏదో విద్య లేని సమాజంలో ఏదో కొంతకాలం పాటు అమలులో ఉన్నటువంటి వాటిని ఇంకా కంటిన్యూ చేస్తూ వారు అమానవీయమైనటువంటి పదజాలాలను వాడుతూ మానవతా దృక్పథంతో కాకుండా కేవలము జాలితో, దాతృత్వం, మేమేదో సాయం చేస్తా ఉన్నాం అంటే ఇవి దివ్యాంగులకు ఉండేటువంటి హక్కులు. అంటే ఏదైతే మానవ హక్కులు ఉంటాయో ఈ మానవ హక్కులు దివ్యాంగులందరికీ కూడా వర్తిస్తాయి. అదేవిధంగా భారత ప్రభుత్వం చేసినటువంటి చట్టంలో ఏదైతే వాళ్ళకు హక్కులు ఉన్నాయో అవన్నీ హక్కులు వాళ్ళకు. కానీ సమాజంలో ఉండేటువంటి స్టీరియోటైపిక్ అంటే మూస పద్ధతిలో ఆలోచించే మూస ధోరణులు, అట్లాంటి వాటి వ్యక్తులు సమాజంలో వీళ్ళని జాలితో చూడడము, మేమేదో ఇస్తున్నాము అనేటువంటి దాతృత్వంతో, అంటే ఇస్తున్నాము అనేటువంటిది సహానుభూతి కాకుండా సానుభూతి, ఈ జాలి అనేది వీళ్ళ మీద చూపడం అనేది కూడా వాళ్ళకి చాలా ఇబ్బందిని కలిగిస్తా ఉన్నది. అదేవిధంగా వికలాంగులు, దివ్యాంగులకి ముఖ్యంగా ముఖ్యమైన ధారలో, సమాజ ముఖ్య ధారలో వాళ్ళని భాగస్వాములు చేయకుండా ఇప్పటికీ చాలా వరకు వాళ్ళకి రకరకాలైనటువంటి నైపుణ్యాలు, ఆటలు ఆడేటువంటి వాళ్ళు ఉంటారు. క్రీడల్లో కానీ సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ వాళ్ళని సరిగ్గా పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఇవ్వడం లేదు. తద్వారా వాళ్ళలో ఉండేటువంటి రకరకాల నైపుణ్యాలు, కళలు అనేది, ఆర్ట్ ఫామ్స్ అనేది బయటకు తీసుకురావడానికి వాళ్ళకి చాలా ఇబ్బందులు అనేది ఏర్పడతా ఉన్నది. ఇంకా ఇందులోనే మనం కనుక చూసుకున్నట్టయితే దివ్యాంగుల పట్ల ఈ వివక్ష సమాజంలో ఉండడం ఒక అంశం అయితే, దివ్యాంగుల్లో మహిళలు కనుక ఉన్నట్టయితే వారి బాధలు వర్ణనాతీతం. వాళ్లకు ఈ దివ్యాంగుల అనే పేరుతో ఒక రకమైన వివక్ష అయితే, ఇంకా మహిళలు అనే పేరుతో మరొక పైనటువంటి వివక్ష, అంటే ఒక రకంగా డబుల్ బర్డెన్ అనేది ఏదైతే ఉంటామో ఆ వైకల్యాలు ఉన్నటువంటి మహిళల పైన హింస మరియు వాళ్ళ పట్ల నిర్లక్ష్యము అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున వివక్ష అనేది జరుగుతూ ఉన్నది. సో వైకల్యం అనేది ఎవరు తెచ్చిపెట్టుకునేది కాదు, ఇది సహజ సిద్ధంగా వచ్చినటువంటిది లేదా యాక్సిడెంటల్గా జరిగినటువంటిది, ప్రమాదవశాత్తు జరిగినటువంటి దీన్ని మానవీయ కోణంలో ఆలోచించేటువంటి సమాజ నిర్మాణం అనేది అవసరం. లేనప్పుడైతే వీళ్ళని సానుభూతితో చూడడము, జాలితో చూడడం అనేది వాళ్ళని మరింత బాధాకరంగా ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి అందాల్సినటువంటి హక్కులు. కాబట్టి ఈ సమస్యలను కూడా వాళ్ళు సమాజం ఇలా చూడడం అనేది కూడా వాళ్ళందరినీ బాధ పెట్టేటువంటి అంశం. ఇది ఒక సమస్యగా మరి మనం చూడవచ్చు. ఇక చట్టాలు మరియు విధానాల అమలులో కూడా కొంతవరకు లోపం ఉంది. మరి ఆర్పిడిడబ్ల్యూడి ఏదైతే మనం Rights for Persons with Disability చట్టం ఏదైతే 2016లో చేసిందో అందులో ప్రభుత్వ ఉద్యోగాలు మరియు విద్య లోపట 4% రిజర్వేషన్లను తప్పనిసరి చేసింది. కానీ దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది అంతటా కూడా సమంగా జరగటం లేదు. ఇది జాతీయ స్థాయి లోపల కూడా ఈ 4% రిజర్వేషన్ ఈ 2016 చట్టం ఏదైతే కల్పించిందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినట్టయితే మరి దివ్యాంగులు కూడా సాధికారత సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మరొక అంశం కనుక మనం చూసినట్టయితే డేటా సేకరణ, అంటే దివ్యాంగుల జనాభా లెక్కలు సేకరిస్తున్న సందర్భం లోపల, రకరకాల సర్వేలు చేస్తున్న సందర్భం లోపల కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ డేటాను కలెక్ట్ చేయడం కూడా కొంతవరకు ఉదాసీన వైఖరితో ఆయా వ్యక్తులు కానీ సంస్థలు కానీ చేయడం ద్వారా ప్రభుత్వాల దగ్గర సరి అయినటువంటి డేటా అనేది లేకపోవడంతో మరి ఎంతమంది ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు దివ్యాంగులు అనేది ప్రభుత్వం దగ్గర డేటా లేనప్పుడు మరి వాళ్ళ యొక్క అభివృద్ధికి, సాధికారతకు, హక్కులకు, సౌకర్యాల కోసం చేసే వివిధ రకాలైనటువంటి ప్రణాళికలు చేయడంలో ప్రభుత్వము విఫలం కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అదొక సమస్య ఎదుర్కొంటా ఉన్నారు. అంతేకాకుండా దివ్యాంగులు ఎవరైనా అవగాహనతో కొన్ని సౌకర్యాలకు సంబంధించి, హక్కులకు సంబంధించి ఫిర్యాదులను కనుక మరి చేసినట్టయితే ఆ ఫిర్యాదుల పరిష్కారం లోపల కూడా అక్కడక్కడ ఉదాసీన వైఖరి అనేది మనం చూస్తా ఉన్నాం. తద్వారా దివ్యాంగులు మరి విసిగి వేసారి ఒక ఆత్మన్యూనతా భావంలోకి వెళ్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ఒక నిత్య క్షోభను కూడా వాళ్ళు అనుభవిస్తా ఉన్నారు. అంటే కుటుంబము ఒక రకమైనటువంటి ఇబ్బంది, సమాజంలో ఒక రకమైనటువంటి ఇబ్బంది, ప్రభుత్వంలో అందాల్సినటువంటి హక్కులు అందకపోతే ఒక రకమైనటువంటి ఇబ్బంది, మరి సహజ సిద్ధంగా వాళ్ళ శరీరంలో వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో నలువైపులా ఈ సమస్యలు అనేది వాళ్ళను చుట్టుముడతా ఉన్నాయి. ఇక మరొక సమస్యను కనుక మనం చూసినట్టయితే ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా ఆర్థిక పరమైన దుర్బలత్వం వాళ్ళను పెద్ద సమస్య మరొకటి ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా పేద కుటుంబాలలో కనుక ఉన్నటువంటి దివ్యాంగులను కనుక మనం చూస్తున్నట్టయితే ఒకవైపు పేదరికం, మరొక వైపు ఈ యొక్క దివ్యాంగత్వం అంటే వైకల్యం. ఈ రెండు ఒకదానికొకటి, వైకల్యం వల్ల పేదరికం, పేదరికం వల్ల వైకల్యం యొక్క స్థితిని ప్రభావాన్ని తగ్గించుకోకపోవడం, అంటే ఒకదాన్ని ఒకటి బలోపేతం చేస్తూ ఉంటాయి. మ్యూచువల్గా పేదరికం వల్ల వైకల్యం సమస్య పెరుగుతుంది, వైకల్య సమస్య వల్ల పేదరికం పెరగడం వల్ల వైద్య ఖర్చులు కావచ్చు, ఉద్యోగాలు సరిగ్గా దొరక్కపోవచ్చు కావచ్చు, తర్వాత సామాజిక భద్రత కార్యక్రమాలను కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టినప్పటికీ కూడా సమాచార లోపం కావచ్చు, యాక్సెస్ చేసుకోకపోవడం వల్ల కావచ్చు, మరి వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు వాళ్ళు చాలా ఎదుర్కొంటా ఉన్నారు. ఇందాక మాట్లాడుకున్నట్టు రకరకాల పరికరాలను, వైద్య సదుపాయాలను పొందడానికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావడం కూడా వాళ్ళ యొక్క ఆర్థిక దుర్బలత్వం అనేది ఏర్పడతా ఉన్నది. అంతేవిధంగా మరి సబ్సిడీ స్కీమ్స్ కూడా చాలా ఉన్నప్పటికీ కూడా అవి కొంతమందికి మాత్రమే అందడం వల్ల కూడా ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యను వాళ్ళు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ రకంగా కనుక మనం చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. దాంట్లో మనం చూసిన ప్రాప్యత లోపం కావచ్చు, విద్యా లోపాలు కావచ్చు, ఉద్యోగ వివక్ష కావచ్చు, ఆరోగ్యము మరియు పునరావాస లోపం కావచ్చు, సామాజిక పరమైనటువంటి వివక్ష లేదా వాళ్ళని తక్కువ చూపు చూడడం కావచ్చు, మరి ఉన్నటువంటి చట్టాలను మరిన్ని చట్టాలు తీసుకురావాల్సిన అవసరం కావచ్చు, ఉన్న చట్టాలను సరిగ్గా అమలు చేయాల్సింది కావచ్చు, విధానాల అమలులో ఉన్నటువంటి లోపాలు కావచ్చు, మరి వాళ్ళ చుట్టుముడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు. ఈ రకంగా ఒక 7 సమస్యలను కనుక మనం బ్రాడ్గా తీసుకొని మాట్లాడినప్పుడు ఇన్ని రకాల సమస్యలు మరి దివ్యాంగులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి సృష్టిలో ఎవరు కూడా వైకల్యాన్ని కోరుకొని తెచ్చుకోరు. మరి ఇది కొంత యాక్సిడెంటల్గా జరగచ్చు, కొంత వాళ్ళ జన్మతా వచ్చినటువంటి లోపానికి వారు బాధ్యులు కాదు. కాబట్టి ఒక మానవీయ సమాజాన్ని నిర్మించే క్రమం లోపల ముఖ్యంగా ఒక హ్యూమన్ చైన్ లాగా ఏర్పడేటువంటి మహిళా సంఘాలు, ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకి ఒక మహిళ ఉన్నది. మరి ఈ దివ్యాంగులు కూడా ప్రతి ఏదో ఒక ఇంట్లో అక్కడక్కడ ఉన్నారు. వీళ్ళు సమాజం నుంచి బయట లేరు. కానీ సమాజం వీళ్ళని హక్కున చేర్చుకొని వాళ్ళని సానుభూతితో కాకుండా సహానుభూతితో చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి 2016 చట్టంని తూచా తప్పకుండా అమలు చేయాలి. ఇందాక మాట్లాడుకున్న 7 రకాలైనటువంటి ఈ యొక్క సమస్యలను మనం దూరం చేయాలంటే వాళ్ళు అక్కడక్కడ వేరు చేయబడి లేదా వేరుగా ఉన్నారు వాళ్ళు. అంటే ఒక దగ్గర వీళ్ళందరూ లేరు. కాబట్టి మనం గతంలో చేసినటువంటి సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో, వీళ్ళందరినీ సమీకరించు, బోధించు, పోరాడు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు, ఎప్పుడైతే వివక్షను ఎదుర్కొంటున్నారో సమాజంలో ఎవరైనా, వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వాయిస్ను, వాళ్ళ గొంతును మెయిన్ స్ట్రీమ్ సమాజానికి వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా వాళ్ళ హక్కులను వాళ్ళు పొందే అవకాశం ఉంది. వాళ్ళకు అనుగుణమైనటువంటి పాలసీలను కూడా మరి ప్రభుత్వం ఆలోచించి తీసుకురావాలంటే కూడా వాళ్ళ గొంతు ప్రభుత్వాలకు కావచ్చు, శాసనకర్తలకు కావచ్చు, ప్రభుత్వాధిపతులకు కానీ చేరాలి. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. వాళ్ళ వరకు కూడా ఇది వెళ్ళాలి అనుకున్నప్పుడు మరి వీళ్ళను వన్ వాయిస్ కింద తీసుకురావాలంటే అది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు మాత్రమే సాధ్యం. కాబట్టి the best model గతంలో మనం దేశానికి ఇచ్చినాం. ఇప్పుడు మరొక్కసారి పునరంకితమయ్యి మరి సంఘంగా వాళ్ళని ఏర్పాటు చేయాలి. ప్రతి జిల్లా, ప్రతి గ్రామంలో, ముఖ్యంగా ఈరోజు మన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం, గౌరవ CEO గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం 18,000 గ్రామైక్య సంఘాలు మన రాష్ట్రం మొత్తం ఉన్నాయి. కనీసం ఒక్కొక్క గ్రామైక్య సంఘంలో ఒక్క స్పెషల్ SHG PWD దివ్యాంగుల స్వయం సహాయక సంఘాన్ని కనుక మనం ఏర్పాటు చేయగలిగితే 18,000 సంఘాలను మనం ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయగలుగుతాం. దీనికి కావాల్సినటువంటి డేటా అంతా కూడా మనకు చేయూత పెన్షన్ డేటా ఉంది. అదేవిధంగా ప్రతి గ్రామైక్య సంఘం లోపల మనం ప్రతి గ్రామంలో మనం ఉన్నాం, ప్రతి ఇంటిలో మన మహిళ ఉంది. కాబట్టి మనకు డేటా సేకరణ అనేది పెద్ద ఇబ్బంది కాదు. వీళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఏదైతే నియమాలు ఇవ్వబడినాయో మీ అందరికీ తెలుసు ఎలా చేయాలో. మరొక వీడియోలో కావాలంటే ఈ సంఘాలను ఎలా చేయాలో కూడా చెప్తాం. ఆ సంఘాలు ఎలా పని చేయాలో కూడా మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. మరి సంఘాలుగా వీళ్ళని ఏర్పాటు చేద్దాం, సంఘటితం చేద్దాం, మొబిలైజ్ చేద్దాం. తద్వారా వాళ్ళకి అవగాహన కల్పిద్దాం. అవగాహన ద్వారా వాళ్ళకు ఒక భరోసానిద్దాం, బ్రతుకు మీద ఒక ఆశనిద్దాం. అదేవిధంగా వాళ్ళు ఒక ఐకమత్యాన్ని తీసుకొద్దాం. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు డిమాండ్ చేసే స్థితికి వాళ్ళని తీసుకొద్దాం. ఆ డిమాండ్కు అనుగుణంగా ఆ సంస్థలు, వ్యవస్థలు స్పందించి వాళ్ళ హక్కులను వాళ్ళకి అందించే ప్రయత్నాలను మన ఇన్స్టిట్యూషన్స్ ద్వారా, మరి పేదల గొంతుక అనుకున్నాం, మరి వల్నరబుల్ వాళ్ళ గొంతుక కూడా మన సంస్థలే. కాబట్టి ఎవరైతే ఈ అణిచివేయబడుతున్నారో, ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరి గొంతుకగా మన సంస్థలు పనిచేయాలి. కాబట్టి అత్యంత పేదలుగా మనం దివ్యాంగులను పరిగణించవలసినటువంటి అవసరం ఉంది. సో అత్యంత పేదల కోసం పేదల సంస్థలు పనిచేస్తే, SHGలు, VOలు, మండల సమాఖ్యలు, జిల్లా సమాఖ్యలు పనిచేసి దీన్ని ఒక ఎజెండాగా మాట్లాడినట్టయితే మనం సమీకరణ చేయగలుగుతాం, అవగాహన కల్పిస్తాం, ఐక్యత తీసుకొస్తాం, వాళ్ళ హక్కుల సాధనకు సులువు మార్గం చేస్తాం. ఈ ఓవరాల్ ఈ కార్యక్రమాల ద్వారా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అనేది ఈ దివ్యాంగుల యొక్క సాధికారత కోసం పనిచేసేటువంటి ఒక అద్భుతమైన అవకాశం మరి తీసుకుంటా ఉన్నది. కాబట్టి మనం ఈ రకంగా అందరం కూడా ఈ సమస్యలను అర్థం చేసుకొని దివ్యాంగుల సంఘాలను ఏర్పాటు చేద్దామని తెలియజేసుకుంటూ, మరో వీడియోలో దివ్యాంగుల సంఘాలు ఎలా పనిచేస్తాయో మనం వివరంగా మాట్లాడదాం. Thank you so much.